యూట్యూబ్లో అవన్నీ వీడియోలు చూసి మీ అన్ని స్టేటస్ పెట్టుకుంటారు సార్ రోజు.
ఎట్లుంది ఇప్పుడు పరిస్థితి ఫ్రీ బస్ వచ్చినాక?
ఇప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది సార్ మాకు.
ఏమైతుంది
అంటే మా లేడీస్ అసలు ఎక్కట్లేదు సార్, అందరు బస్సులు ఎక్కుతున్నారు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్. ఇది
అంటే మరి వాళ్ళు ఏదో ప్రామిస్ చేసారు కదా, ఇది చేస్తామని చేస్తామని.
ఏం చేస్తలేరు సార్, ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది
చాలా మంది ఆటో డ్రైవర్లు కూడా నమ్మి ఓటేసారు కదా.
సార్. అవును సార్, అయితే ఇట్లా అవుతుంది అనుకోలేదు సార్ ఎవరు. కానీ ఇప్పుడు చనిపోతుంది సార్ మా డ్రైవర్లు. ఒకప్పుడు రైతులు చనిపోతుండే, ఇప్పుడు ఆటో డ్రైవర్లు చనిపోతుంది సార్.
మొన్న పేపర్లో చూసిన 14 మంది ఏదో చనిపోయినారు, నిజమేనా అది?
అవును సార్, అవును సార్. ఆ మిర్యాలగూడలో ఒక ఆయన చనిపోయింది సార్.
ఎంత పైసలు వస్తున్నాయి? నేను రోజుకి ఇప్పుడు ఎంత వస్తుంది?
మీరు అప్పుడు రోజు 1500 2000 చేస్తుంటాం సార్, ఇప్పుడు 500 అవుతుంది సార్. పొద్దున్న నుంచి ఒక 200 మాత్రమే చేసిన నేను
ఏమో మరి ఏం డిమాండ్ చేయాలా ప్రభుత్వాన్ని, ఏం అడగాల మీరే చెప్పాలా?
సార్. నా ఆలోచన ప్రకారం అయితే రోజు మేము 2000 సంపాదించుకుంటాం కదా సార్. ఆ రోజుకు ఒక 1500 చొప్పున నెలకు ఒక 15,000, రోజు 500 లాగా నెలకు 15,000 అట్లా మాకు రైతులకు ఎట్లా ఇస్తారో మాకు కూడా అట్లా ఇవ్వాలి.
ఎంతమంది ఉన్నారు ఆటో డ్రైవర్లు హైదరాబాద్ లో?
తెలంగాణ మొత్తం 6 లక్షల మంది ఉంటారంట సార్.
మీ మూటకొండూరులో ఎంతమంది ఉంటారు అది చెప్పు నాకు.
మూటకొండూరులో అయితే ఒక 1500 మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద.
1500. ఎంత దాకా చదువుకున్నారు?
నేను 10th fail అయినా సార్ అక్కడ. అప్పుడు నాకు అప్పుడు ఇంత తెలివి లేకుండా.
డిగ్రీలు చదివిన వాళ్ళు కూడా ఉన్నారా?
ఉన్నారు సార్ చాలా మంది. కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ట్యాక్సీ మాఫీ చేసారు కదా సార్ అప్పుడు.
అవును.
అప్పటి నుంచి ఆటోలు మంచి హ్యాపీగా ఉన్నాం సార్. సార్ ఇప్పుడు మన సార్ ఎట్లున్నారు సార్?
ఏం కాదు
పెద్ద సార్ బాగున్నారా సార్?
సార్, మంచిగా ఉన్నాడు, మంచిగా అదే మంచిగా ఇంటారు.
నిన్న టీవీలో చూసిన సార్ నేను. ఓకే
కాకపోతే ఇంకొక 3-4 వారాలు పడుతుంది.
సార్, చెప్పండి సార్ మా గురించి, మా ఇబ్బందులన్నీ. సార్ టీవీలో చూస్తుండొచ్చు కానీ మీరు చెప్పండి సార్ కొంచెం.
చెప్తా, తప్పకుండా చెప్తా. మేమందరం కూడా గట్టి కొట్లాడతాము, ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తాము, వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి.
సరే సార్. సార్ సార్ సార్
మీరు అన్నట్టు మీ బతుకు తెరువు మీ కడుపు మీద కొట్టకుండా చూడాలి.
సరే సార్, ఓకే sir, okay sir.
ఆ పని చేస్తాం మేము మా తరఫున. పిల్లలకు కూడా హలో చెప్పు, ఎప్పుడన్నా తీసుకొస్తా అంటే చెప్పు, నేను కలుస్తా.
సార్ చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు మా ఆటోలో ఎక్కడము.